అసెంబ్లీలో పిల్లలు ఎంత అద్భుతంగా మాట్లాడారురా. లాస్ట్ మన గవర్నమెంట్ చూసి ఇన్స్పైర్ అయినట్టున్నారు.
అది చూసి ఇన్స్పైర్ అయితే ఇంత అద్భుతంగా ఎందుకు మాట్లాడతారన్నా? అమనబూతులు మాట్లాడేవాళ్ళు కానీ.
ఆడపిల్లలు అసెంబ్లీలో చాలా ధైర్యంగా మాట్లాడారురా. అదే మన మంత్రుల్ని ఎమ్మెల్యేని కానీ ఫాలో అయి ఉంటే అంతకు మించి మాట్లాడేవాళ్ళు.
ఎలాగన్నా? అన్నా శాల్యూట్, ఇంటికి రా వేస్తాను ఆమ్లెట్, ఇలాగన్నా.
మన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న ఆ పిల్లలు ఎవర్రా? వాళ్ళ పేర్లు కనుక్కో.
అన్నా అన్న అన్న ఏమన్నా ఉన్నా
ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదరా.
అన్నా? మన ప్రతిపక్ష నాతో అంటే అన్నావు కానీ ఆ పిల్లలతో అనమాకన్నా. చేతిలో ఉన్న పెన్నులు, పెన్సిళ్ళు, బాక్సులు అన్నీ నీ మొహాన్ని విసిరేస్తారు అన్నా. ఎక్కడుందన్నా మన ప్రతిపక్ష పాత్ర? ఇంకా భ్రమలోనే బతుకుతున్నావు ఏంటన్నా నువ్వు?
ఇంతకీ నా పాత్ర ఎవరు పోషించారురా?
అదే అన్నా, వాళ్ళు ఎత్తుకొని బయటపడేస్తున్నా చూడు అతనన్నా.
అసెంబ్లీకి నేను వెళ్ళినా కూడా అలాగే ఎత్తిపారేసేలా ఉన్నారురా.
అవునన్నా.
వద్దురా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.